జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని గోపాల్ నగర్ గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లు స్వరాజ్యం వర్ధంతి పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం సిపిఎం జిల్లా అధ్యక్షురాలు ఇర్రి అహల్య మాట్లాడారు. పేదల కోసం పనిచేసిన వ్యక్తి మల్లు స్వరాజ్యమని కొనియాడారు. పేద ప్రజల అభివృద్ధి కోసం, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడారన్నారు. కార్యక్రమంలో సిపిఎం మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వరాజ్యం గారి ఆశయాలను, జోహార్ మల్లు స్వరాజ్యం గారికి, సాధిస్తాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాలను.